Welcome to Teenmar Review. So ఇవాళ వీడియోకి వచ్చేసరికి అయితేనేమో bagheera మూవీకి సంబంధించిన రివ్యూ తీసుకొచ్చిన. ఈ మూవీ వచ్చేసరికి ఓటీటీ ప్లాట్ఫామ్స్ రిలీజ్ అయిపోయింది, నెట్ఫ్లిక్స్లో అవైలబుల్ ఉంది. రివ్యూ స్టార్ట్ చేసే ముందు చిన్న రిక్వెస్ట్ ఏంటంటే ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి latest movie reviews and updates కోసం. సో ఇక్కడ మూవీకి సంబంధించి డ్యూరేషన్ చూసుకుంటే two hour thirty six minute డ్యూరేషన్తో పాటు వస్తుంది. పక్క యాక్షన్, కొంచెం ఎయిటీన్ ప్లస్ కంటెంట్ అయితే ఉంటుంది అనమాట అవి. సో కొంచెం పెద్దవాళ్ళ గైడెన్స్లో చూడమనేసి అంటాను. అక్కడక్కడ కొన్ని గోరీ సీన్స్ లాంటివి, బ్లడ్ సీన్స్ లాంటివి ఉండే అవకాశం అయితే ఉంది. ముందే డిస్క్లైమర్ వేసేసిన. ఓకే, ఇక్కడ ఈ మూవీకి వచ్చేసరికి అయితే కాన్సెప్ట్ చాలా సింపుల్ కాన్సెప్ట్ అనమాట. ఏంటంటే జెన్యూన్ పోలీస్ ఆఫీసర్ పై మన లీడ్ యాక్టర్ ఎవరైతే ఉన్నారో మంచి పోలీస్ ఆఫీసరు. అండ్ ఈయన దగ్గర ఏదైతే పోలీస్ జాబ్ తీసుకోగానే మంచి మంచి పనులు చేస్తాడు, దొంగలని వాళ్ళందరినీ పారదోదాడు అనుకోవచ్చు. ఇక్కడ పెద్ద కీ పాయింట్ అనుకోవచ్చు. కీ పాయింట్ ఏంటంటే సిస్టమ్ అంతా కూడా కరప్టెడ్ అయింది. సో ఒకరి నుంచి ఒకరు ఒకరి నుంచి ఒకరు అన్నట్టు కరప్ట్ సిస్టమ్ ఉన్నట్టు ఇక్కడ చూపిస్తారు పోలీస్ సిస్టమ్ అంతా కూడా. అక్కడక్కడ ఒక అంటే ఫిఫ్టీ పర్సెంట్ కరప్ట్ అయిపోయినట్టు, ఫిఫ్టీ పర్సెంట్ బాగున్నట్టు అయితే ఇక్కడ చూపిస్తారు అన్నమాట. ఇక్కడ మన హీరోకి ఒక సిచ్యువేషన్ వస్తుంది. ఆ సిచ్యువేషన్ వల్ల మన వాళ్ళు ఎలా సూపర్ హీరో లాగా మారిందనే దాని మీదనే మూవీ అయితే నడుస్తుంది. నెక్స్ట్ నరకుడు, చంపుడు, యాక్షను అండ్ మధ్య మధ్యలో కొంతమంది హెల్ప్ చేస్తుంటాడు మనోళ్ళకి, మనోడు వాళ్ళని తీసుకొని వాళ్ళ హెల్ప్ తీసుకుంటాడు కాబట్టి బాగుంది. అండ్ ఇంకోటి ఏంటంటే భయ్ సేమ్ కేజీఎఫ్ లాగానే ఈ మూవీస్, కన్నడ మూవీస్ అనుకోవచ్చు, కానీ కొంచెం కొంచెం డార్క్ థీమ్ లాగా, డార్క్ లుక్ లాగా కూడా వస్తాయి. సో ఇక్కడ దాన్ని కూడా అంటే ఇక్కడ మన క్యారెక్టర్ యొక్క కాస్ట్యూమ్ కూడా కొంచెం డార్కిష్ లాగానే ఉంటుంది, లైక్ పులిలాగా bagheera ప్యాంథర్ లాగాను. సో యానిమల్ ఏది తీసుకుంటే తెలియదు. నాకైతే నచ్చింది, ఎంజాయబుల్ అనిపించింది. సో కొంచెం సింపుల్గా ఈజీగా చెప్పుకోవాలంటే ఫస్ట్ డ్రాబ్యాక్ ప్రిడిక్టబుల్ అనమాట. ప్రిడిక్టబుల్ చాలా ఉంటుంది. అండ్ దీని తర్వాత కొన్ని ఫైట్ సీన్స్ పెద్దగా సెన్స్ అనిపించవు. కొన్ని సీన్స్ అరే నెక్స్ట్ ఈ సీన్ ఇక్కడ దాని నుంచి ఇక్కడ ఇది కాపీ చేసుకోరు, ఇది ఇక్కడ నుంచి కాపీ చేసుకోరు, అది అక్కడ ఆ పాయింట్ నుంచి కాపీ చేసుకోరు అన్నట్టు మనకి పాయింట్స్ ఇట్లా అన్నట్టు అట్లా అన్నట్టు చూపిస్తారు. సో ఈ నాలుగైదు కారణాల వల్ల నేను కొంచెం రేటింగ్ అయితే తక్కువ ఇవ్వాల్సి వస్తుంది. సో ఇక్కడ నేను ఈ మూవీకి రేటింగ్ ఇచ్చేది చూసుకుంటే మాత్రమే two point five out of five ratings ఇస్తున్నాను. ఇక్కడ తక్కువ రేటింగ్ గురించి అయితే పక్కకు పెడితే దేని నుంచి కాపీ చేసుకురంటే ఇక్కడ మీకు మార్వెల్ కామిక్స్లో మోస్ట్లీ అయితే మార్వెల్ కామిక్స్లోనే ఎక్కువ నుంచి ప్రిఫరెన్స్ చూస్తారు. కానీ ఇక్కడ డీసీని కూడా కొంచెం కలిపిరు. లైక్ మనకి బ్యాట్మ్యాన్ ఉన్నాడు, డేర్ డెవిల్ ఉన్నాడు, పనిషర్ ఉన్నాడు. ఈ ముగ్గురిని కలిపి మిక్సర్లు వేసి గ్రైండర్లు వేసి తీసినట్టు మన ఇండియన్ సూపర్ హీరో తీసుకొచ్చినట్టు అనిపించింది. ఎందుకంటే పనిషర్ పనిషర్ వెపన్స్ యూజ్ చేస్తాడు, డేర్ డెవిల్ లాంటి సూట్ ఉంది అండ్ హెల్పర్స్ ఉంటారు, అండ్ బ్యాట్మ్యాన్ లాంటిది సిస్టమ్ని తట్టుకోలేక డిఫరెంట్ లైఫ్ని స్టార్ట్ చేసినట్టు, అండ్ గ్యాజెట్స్ కూడా అలాంటి గ్యాజెట్స్ లాగానే కనిపించినాయి. సో ఈ ముగ్గురిని అయితే నేను చూస్తున్నాను. ఒకవేళ మార్వెల్ ఫ్యాన్స్, డీసీ ఫ్యాన్స్ ఉంటే గిట్లా, అండ్ బ్యాట్మ్యాన్ డీసీ సైడ్ అనమాట భయ్. సో ఉంటే గిట్లా భయ్ కింద మీరు కామెంట్ అయితే చేయండి. నాకైతే మూవీ ఎంజాయబులే. ఒక సూపర్ హీరో మూవీ చూసుకోవాలి చూడాలి అంటే ఇట్లా ఎయిటీన్ ప్లస్ లాంటిది చూడాలంటే ఈ మూవీ చూసుకోవచ్చు, ఎంజాయబుల్ అనమాట, వాచబుల్. అండ్ అక్కడ గోరీ సీన్స్ ఉంటాయి, పిల్లలు ఉంటాయి, ఇట్లా స్కిప్ చేయమనేసి ఒక అడ్వైజ్ అయితే చేస్తున్నా వన్ సెకండ్ కూడా. అండ్ వీడియో ఈ రివ్యూ సంబంధించిన రివ్యూ మంచిగా అనిపించింది, నచ్చితే ఇట్లా ఒక లైక్ షేర్ చేయండి. వీడియోకైతే నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.